భావోద్వేగ సిద్ధాంతాలు ఉన్నాయి. ఇవి మొత్తం 6 భావోద్వేగ ప్రజ్ఞా సిద్ధాంతాలు ఉన్నాయి. అందులో ఒకటి evolutionary theory of emotions, James Lange emotional theory, Cannon Bard emotional theory, Schachter and Singer theory, next one Lazarus emotional theory, next facial emotional theory అని మనకు 6 ఉద్వేగ ప్రజ్ఞా సిద్ధాంతాలు ఉన్నాయి. చాలా సింపుల్, వీటిని నెమ్మదిగా అవగాహన చేసుకుంటే చాలు. ఓకేనా? 1 ఎవల్యూషనరీ థియరీ ఆఫ్ ఎమోషన్ సంబంధించి దీనిని భావోద్వేగ పరిణామ సిద్ధాంతం అంట. భావోద్వేగ పరిణామ సిద్ధాంతం యొక్క అంటే ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త డార్విన్. ఇతను భావోద్వేగాలు అనేటివి ఒక తరం నుంచి మరొక తరాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ఏర్పడే లైంగిక ఆకర్షణే ఈ భావోద్వేగాలు అంట. అంటే మీ విభిన్న లైంగికుల మధ్య ఆకర్షణ భావోద్వేగాలు ఏర్పడినప్పుడు మాత్రమే నెక్స్ట్ జనరేషన్ ఏర్పడుతుంది. లేదంటే భావోద్వేగాలు లేకపోతే, ఎటువంటి ఫీలింగ్స్ లేకపోతే ఒక తరం మరొక తరానికి ఏర్పాటు చేసుకునే విధానాలు ఉండవు అని చెప్పే సిద్ధాంతమే ఈ సిద్ధాంతం. ఈ సిద్ధాంతాలన్నీ కూడా మరే ఎగ్జాంపుల్స్ ఒకదాని మీద తీసుకొని చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ జేమ్స్ లాంగే థియరీ అంట. జేమ్స్ లాంగే ఎమోషనల్ థియరీలో దీన్ని ప్రతిపాదించిన వ్యక్తును విలియం జేమ్స్, చాలా తెలిసిన వ్యక్తి మీకు, విలియం జేమ్స్ మరియు కార్ల్ లాంగే. ఈ సిద్ధాంతం ప్రకారం, వీళ్ళ యొక్క సిద్ధాంతం ప్రకారం ఏం చెప్తారంటే, జనరల్గా శారీరక ప్రతిచర్యల ఫలితంగానే భావోద్వేగాలు ఏర్పడతాయి. జనరల్గా ఏమి, భావోద్వేగాలు శారీరక ధర్మం కన్నా మానసిక ధర్మం మీద ఎక్కువగా ఆధారపడతాయి అంటాం, అది కామన్. కానీ అలా కాదు, భావోద్వేగాలను కూడా శారీరక అంటే ఫిజికల్ రియాక్షన్ బట్టి, శారీరక ప్రతిచర్యల బట్టే భావోద్వేగాలు డిపెండ్ అవుతాయని చెప్పిన సిద్ధాంతమే జేమ్స్ లాంగే థియరీ అంటాం. ఫస్ట్ శరీరం చలిస్తుంది, తర్వాత భావోద్వేగాలు ఏర్పడతాయి. భావోద్వేగాలు ఏర్పడిన తర్వాత శరీరము చలించదు, శరీరం చలించిన తర్వాతే భావోద్వేగాలు అనేది ఏర్పడతాయి అని చెప్పిన సిద్ధాంతం అది. నెక్స్ట్ కెనన్ బార్డర్ థియరీ అంటాం. కెనన్ బార్డ్ సంబంధించి ఈ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, దీని ప్రతిపాదన శాస్త్రంలో కెనన్ మరియు ఫిలిప్ బార్డ్ ఈ సిద్ధాంతం యొక్క మెయిన్ ఎజెండా ఏమంటే, ప్రస్తావించిన విధానం అంటే శారీరక భావోద్వేగాన్ని, శారీరక ప్రతిస్పందనలు భావోద్వేగాలు రెండు వేరువేరుగా ఏర్పడవు, రెండు సమ్మిళితమై ఏర్పడతాయి అనే చెప్పే సిద్ధాంతం ఇది. అంటే ఈ సిద్ధాంతంలో ఈ సిద్ధాంతాన్నే థాలమస్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ థియరీ అంట. థాలమస్ అంటే ఏమి? ఏదైనా ఒక ఉద్దీపన చూసినప్పుడు ఆ ఉద్దీపనకు సంబంధించిన భావోద్వేగాల అనాలసిస్ చేసేది మన మెదడులోనే అమిగ్దల అంట. అమిగ్దల నుంచే థాలమస్కి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. మెయిన్ ఎజెండా అమిగ్దల అంటాం. అమిగ్దల్నే ద్వారకోద్రం అంటాం అచ్చ తెలుగులో. దీన్నే మెడికల్ వరల్డ్లో డైన్సెఫలాన్ అంటాం. మెడికల్ వరల్డ్ డైన్సెఫలాన్ అంటాం. ఏదైనా అమిగ్దలకు కానీ ద్వారకోద్రం కానీ డైన్సెఫలాన్ కానీ ప్రాబ్లమాటిక్ ఏర్పడితే భావోద్వేగాలు ఏంటివి ఏర్పడవని చెప్తారు ఈ సిద్ధాంతంలో. దాన్ని ప్రాక్టికల్గా చేశారు. ఒక ఎలుకను తీసుకొని దాని యొక్క మెదడులో అమిగ్దల అనే ప్రాంతాన్ని తీసివేశారు. అప్పుడు ఆ ఎలుక స్వేచ్ఛగా పిల్లి దగ్గర ఎగురుతూ ఉంది. అంటే దానికి భయం అనే భావోద్వేగం లేదు. మన మెదడులో కూడా అమిగ్దల అనే ప్రాంతం ఏదైనా రక్త ప్రసరణ ఆటంకం ఏర్పడి ఏదైనా ఇబ్బంది ఏర్పడితే, ట్యూమర్స్ ఏర్పడి ఏమైనా అమిగ్దల ప్రాంతం దెబ్బతింటే మనకి ఏ రకమైన భావోద్వేగాలు ఉండవు.
ఒక అమ్మాయి వచ్చి I love you రా అని చెప్పినా కూడా ఎటువంటి భావోద్వేగాలు కూడా ఉండవు. ఓకేనా? ఇది సరదాగా చెప్పాను. ఓకే, ఇది కెనన్ బార్డ్ థియరీ అంటాం, దీన్ని థాలమిక్ ఎమోషనల్ థియరీ అంటాం. నెక్స్ట్ స్కాచర్ సింగర్ థియరీ అంటాం. స్కాచర్ సింగర్ థియరీ యొక్క మెయిన్ ఎజెండా, స్కాచర్ మరియు సింగర్ అనే శాస్త్రవేత్తలు దీన్ని ప్రతిపాదించారు. దీంట్లో ముఖ్యమైన అంశం ఏమంటే భావోద్వేగాన్ని శారీరక ప్రేరణల మీద, అభిజ్ఞ ప్రక్రియల మీద, అంటే కాగ్నేటివ్ ప్రాసెస్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతుందని చెప్తారు. ఈ రెండింటికి ప్రధాన కారణం ఏమంటే ఏ భావోద్వేగాలైనా సరే మన చుట్టూ ఉన్న వాతావరణమే ప్రధాన భూమికను పోషిస్తుంది అని చెప్పిన సిద్ధాంతం అది స్కాచర్ సింగర్ థియరీ అంట. నువ్వు ఉన్న ప్రాంతం బట్టి, నువ్వు ఉన్న పరిసరాల బట్టే భావోద్వేగాలు ఉంటాయి. వాతావరణం చాలా ప్లజెంట్గా ఉన్నప్పుడు నీకు భయం అనే భావోద్వేగం ఉండదు. వాటికి సంబంధించి అన్నిటికీ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నెక్స్ట్ లాజరస్ ఎమోషనల్ థియరీ అంటాం. లాజరస్ ఎమోషనల్ థియరీ ప్రతిపాదించిన లాజరస్సే. ఈ సిద్ధాంతాన్ని కాగ్నేటివ్ మెడిటేషన్ థియరీ అంటాం. కాగ్నేటివ్ మెడిటేషన్ థియరీ సంబంధించి ఈ సిద్ధాంతం మెయిన్ ఎజెండా ఏమంటే భావోద్వేగాలకు ప్రధాన కారణం నీలో ఏర్పడే ఆలోచనలే. ఆలోచనల ప్రధాన భూమికను పోషిస్తాయి. ఆలోచనల బట్టే భావోద్వేగాలు ఏర్పడతాయని చెప్తారు లాజరస్ అనే వ్యక్తులు. చూడండి, ఇది వాతావరణం డిపెండ్ అయితే, ఇది థాలమస్ను డిపెండ్ అయితే, ఇది థింకింగ్ని డిపెండ్ అవుతుంది. తర్వాత last one facial feedback theory అంట. ఫేషియల్ ఫీడ్బ్యాక్ థియరీలో ఫేషియల్ ఫీడ్బ్యాక్ థియరీ యొక్క మెయిన్ దీని ప్రాచీన తత్వవేత్తలు దీన్ని ప్రతిపాదించారు. ఫేషియల్ ఫీడ్బ్యాక్ ఏంటంటే ముఖ కవలికలు బట్టి భావోద్వేగాలు డిపెండ్ అవుతాయని చెప్తారు. అంటే మన ఫేస్ మీద చాలా కండరాలు ఉంటాయి. ఆ కండరాల కదలిక బట్టి, ప్రతి కదలిక బట్టి భావోద్వేగాలు చూపుతాయి అని చెప్పే సిద్ధాంతం అది. వీటన్నిటిని ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒంటరిగా ఒక శ్మశానం పక్కన నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒక శ్మశానం పక్కన నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఇక్కడ వెనకన ఒక అలికిడి ఏర్పడింది, వెనకల ఒక అలజడి వచ్చింది, ఒక శబ్దం వచ్చింది. శబ్దం వచ్చినప్పుడు ఎవల్యూషనరీ థియరీ ఆఫ్ అంటే మీ ఎవల్యూషనరీ థియరీ ఆఫ్ ఎమోషన్స్ ప్రకారం ఎలా ఆలోచిస్తామంటే డార్విన్ ప్రకారం ఓకే, మనం శ్మశానం పక్కన వెళుతున్నాము, వెనకల విభిన్న లైంగిక వ్యక్తి వస్తున్నారు, వాళ్ళతో సెక్సువల్ ఎంజాయ్నెస్ గురించే థింకింగ్ చేస్తాం. అది ఈ థియరీ చెప్తుంది. జేమ్స్ లాంగే థియరీ అనుకోండి. జేమ్స్ లాంగే థియరీలో ఏం చెప్తారంటే, నువ్వు శ్మశాన పక్కన పోతున్నప్పుడు వెనకల అలికిడైనప్పుడు మొదటగా నీ యొక్క గుండె వేగం పెరుగుతుంది, తరువాత నీకు చెమటలు పడతాయి, హృదయ స్పందన వేగం ఎక్కువ, నాడిగా అంటే మీ హృదయ స్పందన ఎక్కువైపోతుంది, ఉచ్ఛ్వాస నిశ్వాస రేటు కూడా బాగా పెరుగుతుంది, వణకడం స్టార్ట్ అవుతావు. అలా నీ యొక్క హృదయ స్పందనలు పెరిగి ఉచ్ఛ్వాస నిశ్వాసాల రేటు పెంచుకొని కొద్దిగా శవడిన వల్ల భయం అనే భావోద్వేగం ఏర్పడుతుంది. భయం అనే భావోద్వేగం వల్ల మీ శరీరం కదలలే, నీ శరీరం యొక్క కదలిక బట్టే భయం అనే భావోద్వేగం ఏర్పడిందని చెప్తారు ఈ జేమ్స్ లాంగే థియరీలో. ఫిజికల్ ఫస్ట్ శరీరం ప్రతిస్పందిన తర్వాతే భావోద్వేగాలు ఏర్పడతాయి. కెనన్ బాడీ థియరీ ప్రకారం ఏం చెప్తుంది? ఆ ఉద్దీపనకు సంబంధించి అమిగ్దల అనేది అనాలిసిస్ చేసుకుంటుంది, ఆ ఉద్దీపన అనాలిసిస్ చేసుకుంటుంది. దాని ప్రకారమే శరీరము భావోద్వేగాలు రెండు సమ్మిళితంగా వస్తాయి అనేది కనన్ ఫిలిప్ బార్డ్ థియరీ అంట. స్కాచర్ సింగర్ థియరీ అంటే ఏమి? మీరు శ్మశానం పక్కన నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మధ్యాహ్నం ఉదయం మీరు 12 గంటలప్పుడు శ్మశానం పక్కన వెళ్తున్నప్పుడు ఎటువంటి భయము లేదు, వెనకల ఎలుక అలర్జీలు వచ్చినా కూడా మీకు భయం లేదు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న పరిసరాలు మిమ్మల్ని భయాన్ని కొలిపించే విధంగా లేవు. అయితే అర్ధరాత్రి 12 గంటలకు మీరు శ్మశాన పక్కన వెళ్తున్నారనుకోండి, వెనకల ఒక అలజడి ఏర్పడింది అనుకోండి, ఏర్పడినప్పుడు మీ యొక్క వాతావరణము చాలా నిర్మానుష్యంగా ఉంటుంది, చాలా సైలెంట్గా ఉంటుంది, చుట్టూ వ్యక్తులు ఎవరు నిర్మానుష్యంగా వెళ్తున్నప్పుడు వెనకల ఒక అలికిడి ఏర్పడినప్పుడు ఖచ్చితంగా భయం అనే భావోద్వేగం ఏర్పడుతుంది. ఉదయం ఉన్నప్పుడున్న భావోద్వేగాలు వేరు, అర్ధరాత్రి 12 గంటలప్పుడు మీ యొక్క భావోద్వేగాలు ఏర్పడే అంటే మీ డిఫరెన్స్ చుట్టూ ఉన్న వాతావరణమే నీ భయం భావోద్వేగాలకు కారణమవుతాయి అని చెప్పిన విధానమే స్కాచర్ సింగర్ థియరీ అంటాం. నెక్స్ట్ లాజరస్ థియరీ అంటాం. లాజరస్ యొక్క మెయిన్ ఎజెండా ఏమంటే ఆలోచనలే ప్రధాన భూమికను పోషిస్తాయి. మీరు అర్ధరాత్రి శ్మశాన పక్కన వెళ్తున్నప్పుడు వెనకల అలికిడైనప్పుడు మీ ఆలోచన వెనకల ఏదైనా పిల్లిపోయిందిలే అని ఆలోచన వచ్చినప్పుడు మీకు భావోద్వేగాలు ఏమి ఏర్పడవు, భయం అనే భావోద్వేగం ఏర్పడదు.
వెనకల ఎవరో మనిషి వస్తున్నారు అంటే భావోద్వేగాలు ఏర్పడదు. ఏదో అలికిడి ఏర్పడింది, ఎవరైనా అంటే ఏదైనా శ్మశానం సంబంధించి ఏదైనా వస్తుందా అనే ఆలోచనలు మన మదిలో మొదలైనప్పుడు ఖచ్చితంగా భావోద్వేగాలు ఏర్పడతాయి. భయం అనే భావోద్వేగం అంటే ఆలోచనలు దాన్ని బట్టే మన భావోద్వేగాలు డిపెండ్ అవుతాయి. వెనకల అవ్వ వస్తుందంటే మనకి భయం ఉండదు. వెనకల ఎవరైనా ఒక డిఫరెంట్ పర్సన్ వస్తున్నాడు, వెనకల ఏదో అలికిడవుతుంది ఏదైనా అని ఆలోచించినప్పుడే భావోద్వేగాలు ఏర్పడతాయి అని చెప్పేదే లాజరస్ థియరీ అంటాం, ఫేషియల్ ఫీడ్బ్యాక్ థియరీ అంటాం. శ్మశాన పక్కన ఒంటరిగా వెళ్తున్నప్పుడు వెనకల ఏదైనా అలికిడి ఏర్పడినప్పుడు మీ యొక్క ముఖ కళికలు కళ్ళు పెద్దగా చేసుకొని, దంద అంటే మీ పళ్ళు వణుకుతూ, చెంపలు నుంచి చెమట కారుతూ ఉన్నప్పుడు ఆ యొక్క ముఖ కవలిక ప్రకారము మీకు భయం అనే భావోద్వేగం ఏర్పడుతుంది. వెనకల అలికినప్పుడు చిరునవ్వు నవ్వుతూ మీ బుగ్గలు బాగా పెద్దగా చేసుకొని నవ్వుతూ ఉన్నట్లు అంటే మీ ఆ ఫేషియల్ చేసినప్పుడు భయం అనే భావోద్వేగం మీకు ఏర్పడదు. మీ యొక్క ఫేషియల్ సంబంధం అంటే ఏదైనా భావోద్వేగాలకు సంబంధించి మీ ముఖ కవలికల ప్రకారమే భావోద్వేగాలు ఏర్పడతాయి. విచారంగా ఉన్నప్పుడు ఒక మీ యొక్క ఫేస్ యొక్క విధానం వేరు, హ్యాపీగా ఉన్నప్పుడు మీ యొక్క ముఖ కవలికలు వేరుగా ఉంటాయి, భయం ఉన్నప్పుడు ఒక విధానం వేరుగా ఉంటాయి. ఈ సిద్ధాంతం అన్నీ కూడా భావోద్వేగ సిద్ధాంతాలు. ఈ సిద్ధాంతాల గురించి 2018 డిఎస్సిలో బిట్ అడిగారు. ఈ సిద్ధాంతం అడిగారు, విలియం జేమ్స్ లాంగే సిద్ధాంతం అడిగారు. ఈ సిద్ధాంతం చాలా చాలా ఇంపార్టెంట్ థియరీ. ఓకేమా, ఈ సెక్షన్ కంప్లీటెడ్. ఓకేనా, కొద్దిగా ఎలాబరేటెడ్గా ఉంటుంది. ఓకేమా.